రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో శోభయాత్ర ఘనంగా కొనసాగుతుంది. ఈ శోభయాత్రలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, రామమందిర ప్రారంభోత్సవం జరిగింది, మంచిర్యాల పట్టణంలో ఘనంగా శోభయాత్ర కొనసాగుతుంది, ఎట్లా చూస్తారు?
అయోధ్యలో రాముని విగ్రహం ప్రతిష్టాపన చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశ ప్రజలు కోరుతున్న సందర్భంలో ఈ రోజుకు మోక్షం కలిగాది. ఎందరో పీఠాధిపతులు భారతదేశ ప్రజలందరూ కోరుకున్నారు. దేశ ప్రధాని చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఒక రామరాజ్యం కావాలనే ఆలోచన అది దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మన ప్రాంతంలో ఒక మంచి సుపరిపాలన ఉండాలని మరి అందరం కోరుకుంటున్నాం. రామరాజ్యం అంటే శాంతియుతం ఉండేదే రామరాజ్యం. అశాంతికి ఇక్కడ ఎట్టి పరిస్థితి అవకాశం లేకుండా అలాంటి పరిపాలన అటు దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఎక్కడ జిల్లా కావచ్చు, ప్రాంతం కావచ్చు, ఆ రకం ఉండాలి. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు ఒక సుపరిపాలన ఉండాలని ఈరోజు యావత్ భారతదేశంలో విదేశాలు కూడా ఎంతో మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఒక మంచి పరిపాలన ఉండాలని కోరుతున్నా. ఈ సందర్భంలో రాముల వారిని కోరేదల్లా, ముక్కోటి దేవతలు కోరేదల్లా, దేశము, రాష్ట్రం, మన ప్రాంతం అంతా సుఖంగా సంతోషంగా ఉండే దిశగా సకాలంలో వర్షాలు పడి దేశ ప్రజలందరూ సుఖంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
మొత్తానికి శోభయాత్ర ఘనంగా కొనసాగుతుంది. ఇప్పుడు ఈ శోభయాత్రలో మనతో పాటు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మంచిర్యాల పట్టణంలో పెద్ద ఎత్తున శోభయాత్ర కొనసాగుతుంది. అక్కడ శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం జరిగింది. మంచిర్యాల పట్టణం అంతా రామమయంతో ఉంది. ఎట్లా చూస్తారు?
చాలా సంతోషం. దాదాపుగా 500 సంవత్సరాల కల నేడు నెరవేరబోతా ఉందని వాళ్ళ పల్లెల నుంచి పట్టణాల వరకు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈనాడు శ్రీరాముల వారి కళ్యాణోత్సవం, శ్రీరాముల వారి మందిరాన్ని అందరూ తిలకిస్తా ఉన్నారు. ఇది చాలా శుభసూచకం. ఎందుకంటే శ్రీరాముల వారు ఇవాళ ఎంత మంచి వ్యక్తి అనంటే అందరికీ ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిది దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి చాలా సమస్యలతో ఉన్నటువంటి ఆ వివాదాస్పదమైనది ఈనాడు కోర్టు ఇంటర్ఫియర్ అయి దాన్ని ఒక మంచి సామరస్యంగా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ రామ మందిరం కడతా ఉన్నారంటే ఇంతకంటే మించిన సంతోషం ఏది లేదు. కాబట్టి ఈ సందర్భంగా కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దీనికి న్యాయస్థానం కూడా పెద్ద ఎత్తున ఏవైతే న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకొని వాస్తవాలను గ్రహించి ఈనాడు రామ మందిర్కు అవకాశం, పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చాలా ఇనిషియేట్గా తీసుకొని ఇవాళ రామ మందిర్ నిర్మాణానికి కృషి చేశారు. దాంట్లోని భాగంగా మంచిర్యాల పట్టణం, మంచిర్యాల జిల్లా వాసులు అందరూ కూడా ఆ యొక్క శోభాయాత్రలో పాలు పంచుకోవడం అనేటువంటి చాలా సంతోషం. ఈ సందర్భంగా అందరికీ శ్రీరాముల వారి ఆశీస్సులు ఉండాలి. మన దేశం, ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులందరూ సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమానికి జై శ్రీరామ్.
మొత్తానికి మంచిర్యాల పట్టణంలో జై శ్రీరామ్ నినాదంతో అయితే ఇక శోభయాత్ర కొనసాగుతుంది. ఈ పెద్ద ఎత్తున ఈ పట్టణంలో శోభయాత్ర కొనసాగుతుంది. మంచిర్యాల పట్టణం అంతా రామనామ నామంతో మాత్రం మారుమోగుతుంది. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Mancherial నుండి.